ఓం శ్రీ గురుభ్యో నమః. లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తానంటే వద్దనేది ఎవరు చెప్పండి? ప్రతి ఒక్కరూ మా ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అయితే లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉండేందుకు అనుకూలంగా మన ఇంటిని, మన మనసుని, మన వాక్కుని సిద్ధం చేసుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవిని సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి చంచల అని సంబోధించాడని పురాణాలు చెబుతున్నాయి కదా. చంచల అంటే ఆమె ఒక్కచోట ఉండదని అర్థం. అంటే ఆ దేవత ఉండేందుకు గృహాన్ని అనుకూలంగా తీర్చిదిద్దకపోతే ఖచ్చితంగా ఆమె చంచల కనుక ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. కాబట్టి ఆమె కరుణా కటాక్షాల కోసం పురాణాల్లో ఎన్నో మార్గాలు వివరించబడ్డాయి. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కోసం ఆచరించాల్సిన పూజాది కార్యక్రమాలు కూడా ఆధ్యాత్మిక గ్రంథాల్లో తెలుపబడ్డాయి. లక్ష్మీదేవి మన ఇంటి ద్వారం దాకా వచ్చేసింది, కానీ ఇంట్లోకి అడుగు పెడదామా వద్దా అని వేచి చూస్తోంది. ఆ అష్టలక్ష్మి రూపధారిణి అయిన శ్రీ మహాలక్ష్మి మన ఇంటిలో కొలువై ఉండేలా కేవలం ధనం మాత్రమే కాదు, సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, సకల శుభాలు కలిగే విధంగా ఈ మార్గశిర మాసంలో ఆ మహాలక్ష్మిని ప్రసన్నం చేసుకుందాము. లక్ష్మీదేవి గృహంలో తన పాదాన్ని మోపాలంటే ముఖ్యంగా ఇల్లు శుభ్రంగా ఉండాలి. సూర్యోదయానికి ముందే ఇంటిని శుభ్రం చేసుకుని ఇంటి ముంగిలిలో ముగ్గులు పెట్టుకోవాలి. అలా ఇంటి ముందు ముగ్గును చూసిన ఆ తల్లి అక్కడే ఆగిపోతుంది. ఇల్లు చూస్తే శుభ్రంగానూ ఉంది. దీనితో పాటు ఇంట్లో ఉన్న పూజా మందిరంలో దేవతలు పుష్పాలతో అలంకరింపబడి ఉన్నారు. దేదీప్యమానంగా దీపాలు వెలుగుతున్నాయి. ఇంట్లో ఉన్నవారు ఉదయం వేళ మహాలక్ష్మి కటాక్షం కోరుతూ లక్ష్మీ అష్టోత్తరాన్ని స్తుతిస్తున్నారు. మరికొంతమంది కుటుంబ సభ్యులు అమ్మవారికి నైవేద్యం పెడుతున్నారు. ఇంట్లో గృహిణి ఆ అష్టలక్ష్మి స్వరూపానికి హారతి ఇస్తుంది. ఆ హారతిని చిన్నారులు తమ కళ్లకు అద్దుకుంటున్నారు. ఇవన్నీ తన కళ్ళతో చూస్తున్న ఆ లక్ష్మీదేవి వారి పట్ల అనుగ్రహాన్ని కురిపించక ఏం చేస్తుంది చెప్పండి? అలా మన ఇంటికి వేంచేసిన ఆ అమ్మవారిని నిత్యం భక్తి శ్రద్ధలతో కొలవాలి. ప్రతిరోజు లక్ష్మీదేవికి దీపాలు వెలిగించి పూజించాలి. సూర్యాస్తమయం అవుతుండగానే సంధ్యాదీపాలు వెలిగించాలి. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఆవు నెయ్యితో దీపాలు పెట్టాలి. అమ్మవారికి అత్యంత ఇష్టమైన శుక్రవారాల్లో అష్టోత్తర శతనామావళిని పఠించాలి. అలా పఠించలేని వారు వినడం చేసిన ఫలితం ఉంటుంది. ఇంటి పెరట్లోనో లేదంటే ఇంటి ముంగిట్లోనో ఉండే తులసి మొక్కను పూజిస్తుంటే అందులో కొలువై ఉండే శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి ప్రసన్నులవుతారు. అదేవిధంగా పూజ ముగిసిన తర్వాత లక్ష్మీదేవికి కర్పూర హారతి ఇవ్వాలి. ఆ విధంగా చేయడం వల్ల ఆ భగవతి మన ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులను బయటకు పంపించి గృహంలో సానుకూల శక్తిని నింపుతుంది. తద్వారా కుటుంబ సమేతంగా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారు. అందుకే ప్రతినిత్యం సంపదల అధిదేవత అయిన ఆ మహాలక్ష్మిని మనసారా ప్రార్థిద్దాం. ఓం శ్రీయై నమః. ఓం గోవిందాయ నమః. ఓం నమఃశివాయ.